హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ క్రేప్ జాస్మిన్ చూడండి, దీని గురించి చాలామంది అడుగుతున్నారు ఎక్కడ కొన్నానని చెప్పి. ఇది శాంతి ఆన్లైన్లో కొన్నానండి. ఇది నందివర్ధనం అయితే కాదు, గరుడవర్ధనం కాదు. దీని మొగ్గ చూపిస్తాను మీకు నేను ఎట్లా ఉంటుందో. ఆ మొగ్గ అట్లా ఉంటుందండి. నందివర్ధనం అనుకోండి సూదిగా ఉంటుంది. ఇది నేను ఇప్పుడు మీకు ఆన్లైన్లో కొన్న మొక్కలను చూపించబోతున్నాను. ఇవి ఏంటంటే Lisianthus మొక్కలండి. ఇవి నేను ఆన్లైన్లో కొన్నాను. అయితే ఇవి మా వాతావరణానికి వస్తాయో లేదో తెలియదు నాకు. బ్రతికితే మీకు చెప్తాను నేను. ఇవి మీరైతే ఇప్పుడు అడగద్దు నన్ను ఎక్కడని. ఓపెన్ చేశాను చూడండి. వీటి ఖరీదు కూడా చాలా ఎక్కువే. ఇదైతే ఒక క్రేపర్ అండి, ఇది నేను తీసుకున్నాను. ఇవి Lisianthus మొక్కలండి. చూడండి, ప్యాకింగ్ అయితే బాగానే చేశారు. రెండు మొక్కలు తీసుకున్నాను. వాటి కలర్స్ కూడా మీకు చూపిస్తాను నేను. ఇవి పెట్టేది కూడా మీకు చూపిస్తాను, ఎట్లా పెడతాను అనేది చూద్దురు. కానీ ఇవి చాలా ఖరీదైనవి. ఇదిగోండి, ఇది చూడండి, కలర్ అయితే చాలా బాగుంది, గులాబీలాగానే ఉంటాయి. ఈ రెండు రంగులు నేను తీసుకున్నానండి. వీటి ఖరీదు కూడా ఎక్కువే. ఓపెన్ చేస్తున్నాను చూడండి. అదిగోండి, అది మొక్క అట్లా ఉంటుందన్నమాట. ఇవి మరి చల్లటి వాతావరణంలోనే ఎక్కువగా వస్తాయి, బాగా పెరుగుతాయి. మరి ఇక్కడ వస్తుందో లేదో తెలియదు, కానీ నాకు పెంచాలని కోరిక వలన నేను ఆన్లైన్లో పెట్టుకున్నాను. అదిగోండి, ఓపెన్ చేస్తున్నాను చూడండి. దాని రూట్స్ కూడా చాలా సన్నగా ఉన్నాయి అన్నమాట. ఇది మరి చాలా సెన్సిటివ్ ప్లాంట్. మీ బ్రతికితే మాత్రం మీకు నేను ఎక్కడ కొన్నది మీకు చెప్తాను. ఈ రెండు రంగులు మొక్కలండి ఇవి. ఈ రెండు మొక్కలు తీసుకున్నాను నేను, మీకు చూపించిన రెండు కలర్స్. ఆ పువ్వులు అయితే వాడిపోయినాయి, అది ఏ కలర్ అనేది కూడా నాకు తెలియట్లేదు ఈ రెండిట్లో. ఇవి చూడండి, పంపటం అయితే బాగానే పంపించారు. ఇది కూడా చూడండి, రూట్స్ ఎట్లా ఉన్నాయో. రూట్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇవి బ్రతకాలి, మరి బ్రతికించాలని అనుకుంటున్నాను నేను. ఇవి పంపటం అయితే ఆన్లైన్ బాగానే పంపించారు. వీటి ఖరీదు కూడా చెప్తాను మీకు నేను ఇప్పుడు. ఈ రెండు మొక్కలు నాకు రెండు వందల తొంభై రూపాయలు పడినాయండి. కొరియర్ ఛార్జ్ వచ్చి నూట ఎనభై రూపాయలు, మనకి దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు అన్నమాట. ఇవి మరి ఇక బ్రతుకుతాయా లేదనేది అయితే నేను నాకు కొంచెం డౌట్గానే ఉంది. మాకైతే వేడి చాలా ఎక్కువే ఉంటుంది. ఇవి బ్రతికించాలి మరి ఎట్లాగైనా సరే. ఈ బ్రతికినాయి అంటే మాత్రం నేను మీకు ఆన్లైన్ అడ్రస్ ఇస్తాను. ఇవి నేను సాయంత్రం పూట ఓపెన్ చేశాను, నేను ఇప్పుడైతే పెట్టట్లేదు. అందుకోసం వాటిని ఎట్లా ఉంచుతున్నానో మీకు చూపిస్తున్నాను. బకెట్లో కొంచెం వాటర్ తీసుకున్నానండి, దానిలో ఇట్లా కవర్తో పాటే పెట్టేస్తున్నాను అనమాట వాటిని.
పెట్టేసి నేను తర్వాత ఉదయం పెడతాను వాటిని. ఈ ఆ రోజైతే నేను పెట్టట్లేదు. అదిగోండి అట్లా అట్టు పెట్టాను. కవర్తో ఎందుకు ఉంచానంటే డైరెక్ట్ పెట్టామనుకోండి ఆ రూట్స్ అనేవి ఆ వాటర్ పీల్ చేసుకొని కుళ్ళిపోతాయి. ఇవి చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ కాబట్టి అందుకని ఆ కవర్ తోటే ఉంచుతున్నాను. తర్వాత రోజు ఉదయం నేను పెడతాను అన్నమాట. ఇదిగోండి ఈ మొక్కను కూడా అట్లానే ఉంచుతున్నాను. ఇది క్రీపరు, ఎల్లో కలరు పువ్వులు వస్తాయి. దీని గురించి అయితే మీకు చెప్పటం లేదు నేను. వీటిని నెక్స్ట్ డే పెడుతున్నాను చూడండి, చూపిస్తున్నా మీకు. ఆ రెండు చిన్నయ్యే తీసుకున్నాను కుండీలు, ఎందుకంటే ముందే పెద్ద వాటిల్లో పెట్టకూడదు. అంటే ముందు చిన్న వాటిలో బ్రతికించామనుకోండి తర్వాత మనం పెద్ద వాటిలోకి మార్చుకోవచ్చు. ఇది మట్టి రెండు అంతులు మట్టి అయితే ఒక వంతు ఇసుక కలిపానండి. ఇది పశువుల ఎరువు. దీనిలో నేను ట్రైకోడెర్మా అన్నీ కలిపి అట్టు పెట్టుకున్నాను. ఒక డబ్బా మట్టికి ఒక పావు డబ్బా ఎరువు కలుపుతున్నాను అనమాట. అది కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి మట్టి అయితే మాత్రం పొడి పొడిగా ఉండాలి. ఒక గుప్పెడు వేపపిండి అండి, ఇంకంతే, ఇంకేం కలపటం లేదు. బొగ్గులు తీసుకున్నాను నేను చూడండి. ఆ బొగ్గులు ఎందుకు తీసుకున్నాను, ఎందుకు వేస్తున్నానంటే ఇవి వాటర్ అనేది వీటికైతే నిలబడకూడదు, కానీ చల్లగా ఉండాలి. అంటే తేమ అనేది మాత్రం ఉండాలి, కానీ నిలబడకూడదు. అందుకోసమనే నేను అడుగున బొగ్గులు వేసాను. ఆ వేపపిండి కూడా ఒక గుప్పెడు కలుపుతున్నాను ఆ మట్టిలో కలిపి ఇప్పుడు ఆ మొక్కల్ని నేను పెట్టేస్తాను అన్నమాట. ఇది మరి నేను ఫస్ట్ టైము ట్రై చేస్తున్నాను, బ్రతుకుతాయని అనుకుంటున్నాను. అదిగోండి తర్వాత రోజుకు కూడా బాగానే ఉన్నాయి ఉండటానికి. ఇప్పుడైతే ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది. రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి పువ్వులు పూస్తే గులాబీలాగానే ఉంటాయండి. ఫ్లవర్ వాజెస్కి వాటికి బాగా వాడతారు. చాలా బాగున్నాయి చూడటాకైతే, అందుకే నేను కొన్నాను. అదిగోండి అట్లా పెట్టి ఆ మట్టి వేసేస్తున్నాను అనమాట. ముందు చిన్న వాటిలో పెట్టామనుకోండి బ్రతికినాయి అంటే మనం పెద్దవాటిలోకి మార్చుకోవచ్చు. ఈ రెండు మొక్కల్ని కూడా ఇట్లాగే పెట్టేస్తున్నాను నేను. అదిగోండి రెండో మొక్క, దానికి కూడా అడుగున కొంచెం మట్టి తీయాలండి, మొత్తం తీయకూడదు. వీటికంటే పెద్ద వేరు అనేది ఉండదు కాబట్టి. అదిగోండి అట్లా. మరి ఈ వేడికి ఏమవుతాయి అనేది తెలియదు నాకు, అందుకోసం కొంచెం కష్టమే అనుకుంటున్నాను. కొంచెం నీళ్ళు, అది కూడా పై పైన చల్లాలండి, ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఎక్కువ వాటర్ పోసామనుకోండి వేరు కుళ్ళు అనేది వచ్చేస్తుంది. ఇవి చాలా సెన్సిటివ్ అనమాట ఈ Lisianthus మొక్కలు. ఇవి చల్లదనం ఉంటే బాగుంటాయి. వీటిని నీడలోనే పెట్టాలి. పెట్టిన తర్వాత కూడా ఎండ అస్సలు తగలకూడదు, కొంచెం చల్లగాలి ఉంటే ఇంకా మంచిది. ఇక వీటిని నేను బ్రతికిన తర్వాత పెద్ద కుండీల్లోకి మార్చేస్తాను.